గుడివాడ నియోజకవర్గం నందివాడ మండలం తమిర్శ గ్రామంలో TDP జనసేన బీజేపీ కూటమి పార్టీల అభ్యర్థి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జు వెనిగండ్ల రాము బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకుంటూ సూపర్ సిక్స్ మేనిఫెస్టో అంశాలు అందరికీ వివరించారు. మహిళలు మంగళహారతులు పూలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, మాజీ మంత్రి పిన్నమనేని వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, పిన్నమనేని బాబ్జీ, ఇరు పార్టీల ముఖ్య నాయకులతో పాటు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో నందివాడ మండలం తమిర్శ గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు ఉమ్మడి పార్టీల అభ్యర్థి అయినటువంటి వెనిగండ్ల రాము గారు పర్యటించడం జరుగుతుంది. మేమందరం కూడా ఆయనతో పాటు పర్యటిస్తుంటే ప్రజలు అనేకమైనటువంటి సమస్యలు ఈ రోజున మనందరికీ తెలియజేస్తున్నారు. ముఖ్యంగా రైతులు వారి యొక్క ధాన్యం డబ్బులు నాలుగు నెలలైనా కానీ ఇంతవరకు ఇవ్వకపోవటం, అలాగే రైతు వారీగా అనేకమైన కార్యక్రమాలు వారికి వెసులుబాటుగా లేని పరిస్థితిలో ఈ యొక్క ప్రభుత్వం రైతులు వెన్నువిరిచే కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాయి. రైతులు అనేక నివర తుఫాన్లు కానీ అనేక తుఫాన్లు వచ్చి నష్టపోతున్న రైతుల్ని పట్టించుకొని ప్రభుత్వం కనీసం ప్రజలు ఇప్పటికైనా ఆలోచించి ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాల్సిన సమయం వచ్చింది. ఏదైతే ప్రజాప్రభుత్వం ఏర్పడటానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అన్నీ కలిసి ఒక దుష్ట పరిపాలన, ఒక సైకో పరిపాలన అంతం చేయడానికి ఈ రోజున అందరూ కూడా కలిసికట్టుగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించి ఇటువంటి సైకో పరిపాలన మనం కూడా అంతం చేయాల్సిన సమయం వచ్చింది. మీ అందరూ కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి వెనిగండ్ల రాము గారికి సైకిల్ గుర్తు మీద వేసి అందరూ కూడా గెలిపిస్తే మన యొక్క కొత్త ప్రభుత్వం.
ఎవరికాళ్ళు చేయూత పడిపోయిందని అన్నారు అని చెప్పి బ్యాంక్ అకౌంట్ చూసుకుంటాం. అలాగే రైతులేమో మరి రైతులకు సంబంధించిన ఈ రుణమాఫీ కార్యక్రమానికి సంబంధించిన డబ్బు పడిపోయిందని చెప్పేసి బ్యాంక్ అకౌంట్ చూసుకోవడం తప్పిస్తే ఎక్కడా కూడా ఒక నయా పైసా పడిన దాఖలాలు లేకపోవటం చాలా శోచనీయమైన విషయం. అలాగే నాకు ఇవన్నీ కూడా మధ్యాహ్నం ఒక అమ్మాయి, సాధారణ సగటు అమ్మాయి బయట చేస్తున్న ప్రచారంలో భాగంగా నేను చెప్తున్నా. ఇవన్నీ కూడా విద్యా దీవెన అని చెప్పారు. మా పిల్లలకి ఎవరికి కూడా మరి విద్యా దీవెన కింద నయా పైసా డబ్బులు కూడా రావట్లేదు పై చదువులకు అని చెప్పి వాళ్ళందరూ కూడా గగ్గోలు పెట్టే పరిస్థితి. అదేమంటే మేము నూటికి తొంభై పర్సెంట్ మరి చేయాల్సిన మేము చేపట్టిన మాటలన్నింటినీ కూడా నెరవేర్చామని చెప్పేసిన హామీలన్నీ కూడా నెరవేర్చామని చెప్పినవి ఏ ఒక్కటి కూడా సక్రమంగా అమలు చేయకపోవటం, మరి కొంతమందికి పెన్షన్లు వచ్చే వచ్చే పెన్షన్లు ఆగిపోవటం జరిగింది. ఇంతకు ముందు ఉన్న పెన్షన్లు కాకోకుండా వచ్చే వచ్చే పెన్షన్లు కొంతమందికి ఆగిపోవటం జరిగింది. ఏంటంటే గ్రామ వాలంటీరు మా పేరు తొలగించేశాడని చెప్పేసి చెప్తున్నారు. మరి వాలంటీర్ల మీద అంత ఆధిపత్యం వాళ్ళకెట్టా ఇచ్చారు? ఈ రకమైన కార్యక్రమాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి.